లిక్కర్ కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముందస్తు బెయిల్ను సుప్రీంకోర్టులో వ్యతిరేకించుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, తోపు న్యాయవాదుల్ని రంగంలోకి దించారు అని. సిద్ధార్థ లూథ్రా ఉండనే ఉన్నారు, సిద్ధార్థ అగర్వాల్, ముకుల్ రోహిత్కి వీళ్ళందరినీ. అయితే ఈ టీము వాదనలు వినిపించుకుంటూ ముందస్తు బెయిల్ని వ్యతిరేకించుకుంటూ గత ప్రభుత్వంలో మద్యం స్కామ్ జరిగింది, మంచి మంచి బ్రాండ్స్ అన్ని పక్కన పెట్టి కొత్త బ్రాండ్స్ తీసుకొని వచ్చారు అని వాళ్ళు వాదనలు వినిపించే క్రమంలో జడ్జి గారు అన్నారు, సుప్రీంకోర్టు జడ్జి గారు, ఓసే ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించే అలా చేసి ఉండొచ్చు కదా అన్నారు. ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడం కోసం అలా చేశారేమో అని చెప్పి అన్నారు. అక్కడ దాక్కుండా అయినా మీరందరూ అంటే మీ కౌన్సిల్ సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహిత్కి, సిద్ధార్థ అగర్వాల్ ఈ కౌన్సిల్ని ఉద్దేశించి మీరందరూ మోసగాళ్ళ లాయర్లు కదా, అంటే మోసగాళ్ళ తరపున వాదించే లాయర్లు కదా, దేశంలో ఉన్న ఫ్రాడ్ స్టార్లు అందరి తరపున మీరే కదా అడ్వకేట్ కౌన్సిల్, ఇప్పుడేంటి ఒకరి బెయిల్ని వ్యతిరేకిస్తున్నారు, ఆశ్చర్యం వేస్తుంది అని జస్టిస్ గౌరవనీయులైన జస్టిస్ విక్రమ్నాథ్ గారు, సుప్రీంకోర్టు జడ్జి గారు బెంచ్ మీద నుంచి వ్యాఖ్యలు చేస్తే సుప్రీంకోర్టు ఆ హాల్ అంతా కూడా ఫల్ గల్లుమని నవ్వారట. పెద్ద చొరకే సిద్ధార్థ లూథ్రాను, సిద్ధార్థ అగర్వాల్ని, ముకుల్ రోహిత్కి బ్యాచ్ను దేశంలో ఉన్న మొత్తం అవినీతి పరుల తరపున మీరే కదా వినిపించేది వాదనలు, అంత ఫ్రాడ్ స్టార్ కౌన్సిల్స్ కదా మీరు, ఇప్పుడేంటి బెయిల్ని వ్యతిరేకిస్తున్నారు అన్నారట. అఫ్కోర్స్ వాళ్ళ వాదన పరిగణలోకి తీసుకోకుండా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు. చూడండి, జె విక్రమ్నాథ్ ఈ వీళ్ళను Siddharth Luthra and senior advocate Mukul Rohatgi టీంను ఉద్దేశించి జె విక్రమ్నాథ్ ఏమన్నారు? You are opposing bail, you are counsels for all fraudsters of the country, all of you are fraudsters counsel in the biggest scams and you are opposing bail now. అసలు పెద్ద పెద్ద స్కామ్లలో పెద్ద పెద్ద అవినీతి పరులతో లాయర్లు మీరే కదా, ఇప్పుడేంటి బెయిల్ వ్యతిరేకిస్తున్నారు అన్నారట. హైలైట్ నిజంగా, మామూలు చురక కాదు. మరి ఎవరిని ఉద్దేశించి అన్నారో, ఈ అవినీతి పరుల తరపున సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహిత్కి, సిద్ధార్థ అగర్వాల్ వీళ్ళు వాదించారని చెప్పి గౌరవనీయులైన సుప్రీంకోర్టు జడ్జి గారు ఆ మాట అన్నారో కానీ వాడు భలే చురకంటించారు కదా.